అందరికీ నా నమస్కారములు, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా. ఇంతకు ముందు నేను చాలా మూడు పాటలు పాడాను, అందరూ ఆదరించినారు. ఇప్పుడు భూకైలాస్ అనే సినిమాలో పాట పాడుతున్నాను, అందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. దేవదేవ ధవలాచల మందిర గంగాధర హర నమో నమో. దైవత లోక సుధాంబుది హిమకర లోక శుభంకర నమో నమో. దేవదేవ ధవలాచల మందిర గంగాధర హర నమో నమో. దైవత లోక సుధాంబుది హిమకర లోక శుభంకర నమో నమో. పాలిత కింకర భవన శంకర శంకర పురహర నమో నమో. పాలిత కింకర భవన శంకర శంకర పురహర నమో నమో. హాలాహలధర శూలాయుధ కర శైల సుతావర నమో నమో. హాలాహలధర శూలాయుధ కర శైల సుతావర నమో నమో. దేవదేవ ధవలాచల మందిర గంగాధర హర నమో నమో. దైవత లోక సుధాంబుది హిమకర లోక శుభంకర నమో నమో. దురిత విమోచన దురిత విమోచన పాల విలోచన పరమ దయాకర నమో నమో. కరిచర్మాంబర చంద్ర కళాధర సాంబ దిగంబర నమో నమో. కరిచర్మాంబర చంద్ర కళాధర సాంబ దిగంబర నమో నమో. దేవదేవ ధవలాచల మందిర గంగాధర హర నమో నమో. దైవత లోక సుధాంబుది హిమకర లోక శుభంకర నమో నమో. నమో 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 నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. నారద హృదయ విహారి నమో నమో. నారద హృదయ విహారి నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. పంకజనయన పంకజనయన పన్నగ శయన శంకర వినుత నమో నమో. శంకర వినుత నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. ఓం నమ శివాయ. గంగమ్మ పార్వతీ మాత.